అందరూ నమస్తే అండి మన ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది ఎవరైతే సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారో అంటే ఫేక్ ప్రచారం చేస్తున్నారో లేనిది ఉన్నట్టుగా ఎవరైతే ప్రచారం చేస్తున్నారో వాళ్ళ పైన కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి మళ్ళీ ఇలాంటి ఫేక్ ప్రచారాలు చేయాలంటే ఖచ్చితంగా భయపడే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి అని కూడా చెప్పారు దానికి వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులు గెలగల ఆడిపోతున్నారండి మీకెందుకు అంత భయం నాకు అర్థం ఇప్పుడు ఎవడైతే ఫేక్ వార్తల ప్రచారం చేస్తాడో వాడు భయపడాలి మీరెందుకు భయపడిపోతున్నారు ఎంటైర్ ఓఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా మొత్తం మునిగిపోతున్నారండి అలా అలా తీసుకొస్తారు చట్టాలు మా ఇష్టం మేము ఫేక్ చేస్తాము ఫేక్ ప్రచారాలు చేస్తాము మీరు మమ్మల్ని అడగడానికి సరిపోరని చెప్పేసి అని దానికి నిన్న బొనవలు సుధాకర్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టేసి ఆ ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు మాట్లాడుతుడో క్లారిటీ ఉండదు పెద్ద పెద్ద క్యాకులే పెద్ద పెద్ద రంగులే హేస్తున్నాడు మీరు తీసుకొచ్చే చట్టం చట్టబద్ధత కాదు అంటారు సరే చట్టబద్ధత కాక ఒక పక్కన పెట్టేశాడు అది చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చట్టం తీసుకొస్తానంటారో అది చట్టబద్ధత కాదు అనుకుందాం కాసేపు మరి మీరు చేసే ఫేక్ ప్రచారం చట్టబద్ధతవా కాదుగా అది కూడా చట్టబద్ధత కాదుగా మనకైనా రూల్స్ మనకైనా తెలియతే అట్లా ఎవరికి ఉండవా అని మీకు నెప్పేముంది మీరు వాస్తవాలు మాట్లాడితే మీకు వచ్చిన ఇబ్బంది ఏముంది ఎవడైతే ఫోటోలు మార్పింగ్ చేసి ఫోటోలు ఎడిటింగ్ చేసి ఎవడైతే ఇష్టానుసారంగా పేర్లు పోతున్నాడో వాణ్ణి తీసుకెళ్లి చెక్కేస్తారు మీకు ఇబ్బంది లేదుగా మీకేం నష్టం లేదుగా మీ పైన కేసులు పెట్టరుగా ఇప్పుడు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే కేసులు ఎందుకు పెడతారండి అవాస్తవాలు ప్రచారం చేస్తే వేస్తారు లోపల లేకపోతే లేదుగా భయం మాట ఒకవేళ నిజంగా ఆ చట్టం తీసుకొస్తే ఎంటైర్ వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా మొత్తం లోపలికి వెళ్ళిపోవాల్సిందే అందులో ఎలాంటి సందేహమే లేదు అసలు డౌట్ లేదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కింద కార్యకర్త వరకు అది ఎవడో నిజం మాట్లాడరు అసలు అనే వద్దరే మాట్లాడుతూ ఉంటారు ఆ భయం పట్టేసుకుంది ఒకసారి పనవాళ్ళు సుధాకర్ రెడ్డి ఎంత ఆవేశంగా మాట్లాడుతున్నాడు వింటూ సంది మీరు అస్ అష్ట కాదు త్యాగేష్ మాట్లాడుతున్నావా నూట మాట కూడా సరిగ్గా రావట్లేదు నాలుగు మాట తడిపోతుంది అంత ఫుల్గా తాగేసావా తాగేష్ ఎవరు మాట్లాడమన్నా నిన్ను తాస్త అస్త అట్టండి తస్త అస్త అస్త సరిగ్గా చెప్పు సట్టం అని చెప్పి చెప్పలేవా చట్టం అని చెప్పేసి అని చదవటానికి వచ్చిన బాధలు మాటవన్నీ కూడా తస్త అస్త అస్త అట్ట అవే వద్దనేది మనం ప్రాపర్గా మళ్ళీ నాలుగు మందం మడ మరతపడకుండా నాలుగు ముఖలు మాటలేమో ఇక్కడ సట్టాల గురించి నువ్వు చెప్పాలి ఇక్కడ మాట్లాడదా ఖచ్చితంగా రాజ్యాంగ బద్ధం కాదు ఓకే రాజ్యాంగం కోట్లు నిలబడు అయినా మీకు ఒకవేళ ట్రిపుల్ వన్ ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ కి అప్లై కాదు అని ఎప్పుడు చెప్పారండి ఎప్పుడు మేము కోర్టుకు పోయి వాళ్ళకి న్యాయం చేయగలిచామండి అప్పటికి నలిగిపోయినాడు కార్యకర్త అప్పటికి నరకం అనుభవించాడు అప్పటికి మీరు టార్చర్ చేయడం టార్చర్ అనుభవించి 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 నలుగురు పేర్లు చెప్పు ఆడు ఎలా ఆడు ఎలాంటి పోస్ట్ వేసాడు ఆడు ఏ భాష మాట్లాడాడు అనేది మేము చెప్తాం ఇక్కడ డిగా వెళ్ళాడు వితౌట్ షుగర్ ఇల్లు కాస్త సిగ్గానే వచ్చింది నీకు ఎవడే మీ కార్యకర్తలు ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వాళ్ళు వీడి సంస్కారవంతంగా పోస్టులు వేసేటరీ సబ్జెక్ట్ పరంగా విమర్శించాడు అని చెప్పేసి ఒక్కడిని చూపించు అంతా పరమ లేక కదా ఆడి నోరు తరితే బూతే ఆడి పోస్ట్ ఇస్తే బూతే అందులోను ముఖ్యంగా టార్గెట్ మహిళలు మహిళలను ఉద్దేశించి ఎంత నీచాంత నీచంగా మాట్లాడి వాళ్ళ పైన వేసి వాళ్ళు ఫోటోలు ఎడిట్ చేసి ఎంత నీచాది నీచంగా మీరు ట్రోల్ చేశారు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎవరిని వదలలేదుగా మరి అలాంటి వాళ్ళు పైన కేసులు పెట్టకపోతే ఎలాగండి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మమ్మల్ని నరకం చూపించేస్తున్నారంటే అధికార ప్రతినిధులు బాగానే ఉన్నారు మీరు బాగానే ఉన్నారు సోషల్ మీడియాలో కొంతమంది ఇంకా మాట్లాడుతూనే ఉన్నారు ఒకవేళ నిజంగా ప్రభుత్వం అంత వేధించేది నువ్వు అలా మాట్లాడవు కదా మాట్లాడగలుగుతావా అదే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని కొట్టించేసాడు అలాంటి వ్యక్తి ఒకవేళ అలాగే కానీ చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తే మీ పరిస్థితి ఏంటి నువ్వు మాట్లాడగలుగుతావా ఆ వెంకటరెడ్డి గారు మాట్లాడగలుగుతాడా సాక్షిలో ఈశ్వర్ గారు కానీ ఆ కాశీమారావు గారు కానీ మీరంతా కూడా అసలు ప్రభుత్వం పైన విమర్శ చేయగలుగుతారా జగన్మోహన్ రెడ్డి చేసిన నియంత్ర పరిపాలన అలాగే కానీ చేయదని తెచ్చుకుంటే అలా చేయాలనుకుంటే ఎవరైనా మాట్లాడగలుగుతారా ఏం పునవాళ్ళు నీకు ఆ మాత్రం బుర్రలేదు నీకు అసలు పిండి రెస్ కొంటున్నారా అక్కడికి వెళ్ళిపోయి నరకం అనుభవి మనం బూతులు మాట్లాడి బూతులు వేసేసి ఆడవాళ్ళని ఇష్టానుసారంగా మాట్లాడితే చెక్కేస్తారు ఆ మాత్రం తెల్లేటి మళ్ళీ ఇక్కడికి వచ్చిన ఓపెన్ చేసావు చెప్పాలా అరచేపున గొంతులు గొంతు ఒకటే ఉందని చెప్పేసి నాకు కేసుకొంతకేసుకుని నరకం వాను పింపించేశారు అలాగే చెక్కేస్తారు మరి యాక్షి చెక్కేరేటి ఎంతలో మాట్లాడాలో అంతలో మాట్లాడాలి ఎంతవరకు విమర్శించాలో అంతవరకు విమర్శించాలి లేదు నేను ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళ గురించి మాట్లాడేస్తాను మహిళల ఫోటోలు మార్పిడింగ్ చేసేస్తానంటే ఎట్లా ఉంటారా ఆ మాత్రం ఇది లేదని నీకు ఇంకా మాట్లాడేనా నీకు అసలు విషయం తెలియట్లా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల జీవితాలు సర్వనాశనం చేసేసిందే జగన్మోహన్ రెడ్డి నీకు ఆ విషయం క్లారిటీగా ఐడియా ఉంది అర్థమవుతుంది నీకు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తన కార్యకర్తలకు ఇచ్చిన ఆదేశాలు ఏవైతే ఉన్నాయో మీ ఇష్టానుసారంగా మీరు రెచ్చుకోండి బూత్లు తిట్టేయండి మనకి ఆల్రెడీ ఇప్పుడు నూట డెబ్బై ఐదు నూట యాభై ఒకటి వచ్చేసి నలుగురు లాగేసుకున్నాం నూట యాభై ఐదు మంది ఉన్నాం మనం ఆల్రెడీ ఈసారి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మనమే వచ్చేత ఒక ముప్పై వేల పాటు మనమే అధికారంలో ఉంటాం నేనే ముఖ్యమంత్రిని మీరు చిన్న పెద్ద తేడా లేదు మహిళలు లేరు చిన్నపిల్లలు లేరు ఇస్తానుసారంగా అంటే ఆ నా ఒడుకులు ఒళ్ళు మర్చిపోయి ఇస్తానుసారంగా ఎట్టబడితే అట్ట మాట్లాడారు కొంతమంది అధికారంలోకి వచ్చిన తర్వాత గైపోయిపోయారు అడ్రస్ లేకుండా పోయారు పారిపోయారు కొంతమంది పారిపోయే అవకాశం లేనట్టు దొరికేసేడు అది వాళ్ళకాపోయినా రేపు దొరకాల్సిందే ఎవడైనా సరే కదా విమర్శకు కూడా ఒక పద్ధతి ఉంటుంది ఒక స్టేజ్ వరకు విమర్శ చేయవచ్చు ఇంకా అది పరి దాటేసి లేదనేసారంగా ఎలా వాగుతానంటే చెక్ వేస్తారు అది మ్యాటర్ కాబట్టి మీరేం గొడవలు తీసుకో మీ కార్యకర్తల్లో ఎవడైనా అరెస్ట్ అయ్యాడు అంటే వాడు పరమ వరస్తగాడని అర్థం అడిగితే కనుక వాడు ఫేస్బుక్లో వేసే పోస్టులు కానీ ట్విట్టర్లో వేసే పోస్టులు కానీ చూస్తే ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది చిచి ఇది ఇలాంటి మనుషులు కూడా ఉన్నారా ఇంత లేఖ జన్మే ఎలా జన్మించారు రా బాబు అనిపిస్తుంది నిన్న మొన్నటి వరకు మీరు అరెస్ట్ చేసిన ఇప్పుడు అరెస్ట్ అయ్యారని చెప్పి చెప్పిపోతున్నారు కదా వాళ్ళని చూపించినా సరే చూపించదు వైరల్ అవ్వట్లేదా ఫోటోలు ఆడు ఎవడం మొన్న ఎవరన్నా ఒక నరసైతే కిడ్నాప్ చేశారని చెప్పి నడావడి చేశారు కదా మీరు ఆడు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి నారా లోకేష్ గారిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి లేదంటే తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలను ఉద్దేశించి కార్యకర్తలను ఉద్దేశించి అది ఎంత నిజాత నిజంగా పోస్ట్ చేశాడు అది మనిషి అంటారు అసలు అండి మీ కార్యకర్తలే మీ కార్యకర్తను ఎవడన్నా మనిషి రా అసలా వైయస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఎవడైనా సరే ఆడి ఆడి నా దృష్టిలో మనిషి కాదు పరమ పశువు ఆడి పరమ పశువు కంటే హీను అని అడిగితే గనక సంస్కారం ఉండదు అమ్మ అక్క ఆలి తప్పితే ఆడికి వచ్చింది ఇంకో భాష రాదు అడిగి అడికి వచ్చింది ఏంట్రా అంటే అమ్మ అక్క ఆ బుద్ధులు తిట్టేయాలి చివరి ఆఖరికి జగన్మోహన్ రెడ్డి సొంత అయినా సరే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తగా ఉండాలంటే ఉండాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే ఇంకా వచ్చాం ఉండకూడదు ఇంకా పరమ లేఖి యాదవ్ ఉండాలి పరమ లేఖి యాదవలు అయితేనే వైఎస్ఆర్సిపి పార్టీ కార్యకర్తలుగా ఉంటారు లేకపోతే ఉండలేడు అసలు మనకి సెంటిమెంట్లు కుటుంబాలు బంధాలు లేదంటే విలువలు మహిళలను గౌరవించాలి ఇలాంటి ఆలోచన విధానాలు ఉన్నవాడు వైఎస్ఆర్సిపి పార్టీ కార్యకర్తగా పనికిరాడు పరమ బోక్యాదోలు గంజే బ్యాచ్ ఉంటారు కదా డి గంజే కొట్టాడంటే ఇంకా ఇంకా అసలు మన అని భేదాలు ఉండవు అలాంటి ఎదవలందరినీ తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలుగా నియమించేసుకొని అందరికి మనం పిలిచేసి గంజాయి వచ్చిన అందరినీ కనుగోలు కప్పేసి రెచ్చుకొని నాకు కొట్టకల్లారంటే ఏలు ముద్ద వాళ్ళకేం వచ్చిన బూతులు తప్పితే ఆ ఎదవలకి బూతులు తప్పితే ఏమొచ్చని అడుగుతున్నా వాళ్ళకి వచ్చేది బూతులే బూతులే మాట్లాడతారు వాళ్ళ మా కార్యకర్తల మీద కేసులు పెట్టేశారు రెచ్చిపోతే అలాగే ఉంటుంది అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసి ఎట్ట పడితేటో ఇప్పుడు మేము ఉన్నా అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డినో లేదంటే కుటుంబ సభ్యులను బుద్ధి పెడతామా లేదుగా ఎంతవరకు విమర్శించాలో అంతవరకు విమర్శిస్తున్నాం దానికి ఒక పరిధి దానికి ఒక లిమిట్ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి దిగజారిపోయి అప్పుడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి స్థాయికి మేము వ్యక్తిగతంగా విమర్శించేంత టోలు కాదు కానీ జగన్మోహన్ రెడ్డి కొన్ని కొన్ని సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడానికి జగన్మోహన్ రెడ్డి మాకంటే కిందకి దిగజారిపోతున్నాడు మేమే రోతా అనుకుంటే మాకంటే కిందకి దిగజారిపోతారు ఇంకా ఆ టైంలో మేము చేసేది ఉంది నువ్వు దిగజారిపోయి మా మమ్మల్ని అన్నద్దు మేము చేసేది ఉంది ఆ గౌరవాన్ని జగన్మోహన్ రెడ్డి కోల్పోయి దిగజారిపోయి మా స్థాయికి దిగజారిపోయి నువ్వు లేఖితనంగా మాట్లాడేస్తా ఉంటే ఇంకా మేమేనాయం కదండి నీకంటే అని ఇష్ట అనుసరంగా మాట్లాడవు మరి ఆ టైంలో అనబోతే అంటాం ఖచ్చితంగా చూడు మోనన్నాడు చంద్రబాబు నాయుడు గారిని ఎందులో దూసి చచ్చిపోని చెప్పి సినిమా అది లేక మాటలు కదా మేము అనమానరాగా మనిషి అని పెట్టినాడు ఎవడైనా సరే ఒకవేళ వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ అమ్మబాబు సంస్కారం నేర్పించే ఎవడైనా సరే పక్క కూడా కోరుకుంటాడండి ఎవడన్నా కానీ ఎవడో కోరుకోడాడు ఒకవేళ మనకి ఎవడైనా అన్యాయం చేసినా సరే ఆడి పాపన్న ఆడే పోతాలే భగవంతుడు అన్న కూడా చూస్తాడు నేను ఇంత ఇబ్బంది పెట్టాడు ఆ పరిస్థితి అడిగి రాకుండా పోద్దా అని అనుకుంటే అనుకుంటాడేమో కానీ ఆడు చచ్చిపోవాలను ఆడ కుటుంబం రోడ్డు మీద పడిపోవాలను ఆడ పిల్లలు ఇబ్బంది పడాలని చెప్పేసి మనిషి జన్మ ఎత్తున్నాడు ఎవడో కోరుకోడండి ఒక జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మీరు అర్థం చేసుకోండి జగన్మోహన్ రెడ్డి మనిషి జన్మ మనిషి జన్మ కాదా అనేది మీరే అర్థం చేసుకోవాలి మనం కోరుకుంటాం అలాగే మీరు చెప్పండి కామెంట్లో మన శత్రువే ఉన్నాడు లేదంటే మనకు ఎవరితోనో ఇంటి పక్క ఇంటి ముందుతోనో లేదంటే అన్నదమ్ముల్లోనో లేదంటే కుటుంబ సభ్యులు ఎవరితోనో గొడవ అండి ఆ క్షణాన్ని మన ఆలోచన విధానాలు వంద రకాలుగా ఉండొచ్చేమో కాక మనం వంద రకాలుగా ఆలోచించొచ్చేమో కానీ వారి పాటను కూడా ఆడు చచ్చిపోవాలని చెప్పి కోరుకోం మనం రైతు కొన్ని ఆవేశంలో ఒక మాట అనేస్తాం నేను చంపేస్తానని చెప్పేసి అనేస్తాం కానీ ఒక గంట తర్వాత ఆడంతా రిలేజ్ అవుతాడు అనవసరంగా మాట్లాడేమో ఫీలింగ్ ఇద్దరిలోనూ కలుగుతుంది కొన్ని రోజులు మాట్లాడుకోవడం మానేస్తారు మళ్ళీ ఆ కుటుంబానికి సంబంధించి ఏదైనా శుభకార్యమో లేదంటే దురదృష్ట శాతం ఏదైనా అశుభకార్యమో జరిగితే ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళ ఒకటే ఒకడికొకడు సాయం చేసుకుంటాడు ఒకడే ఎందుకు చేసుకుంటారు ఆగో వస్తున్నా అని చెప్పేసి వెళ్తాడు వీడికి ఏదైనా ఇబ్బంది వస్తే ఆడొస్తాడు అవసరం కొట్టుకుంటారు తన్నుకుంటారు మళ్ళీ కలిసి వాళ్ళే ఉంటారు అంటే నడిచిపోతూ ఉంటుంది అంతేగాని ఎవడో చచ్చిపోవాలని చెప్పేసి అని కోరుకోడా మరి అదేం దిక్కుమల్ ఆలోచ మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారిని చచ్చిపోవాలంటాడు పనికి మల్ మరి ఏమనాలి మళ్ళీ ఏసీ పిచ్చి కొట్టాలని అడుగుతున్నా నన్ను అడిగితే ప్రభుత్వం తీసుకొచ్చే చట్టం ఏదైతే ఉందో దానికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం అండి ఎందుకంటే ఈ సోషల్ మీడియాలో ఈ పనికి మన కంట్రోల్ చేయాలంటే ఖచ్చితంగా అలాంటి చట్టం ఒకటి ఉండాలి లేదంటే ప్రభుత్వం తీసుకున్న ప్రతి నిర్ణయం పైన కూడా ఒక ఫేక్ ప్రోపకాండా చేస్తున్నారు అది అలా అయిపోతుంది ఇది ఎలా అయిపోతుంది అక్కడ అలా చేశారు ఇక్కడ ఎలా చేశారు సో వీటికి పడాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం ఒక కొత్త చట్టం తీసుకురావాలి అది అందరికీ వర్తిస్తుంది మీకే కాదు మాకు వర్తిస్తుంది కదా అధికారంలో ఎవరికి శాశ్వతం కాదు రేపు అన్న రోజున ఒకవేళ మీరు అధికారంలోకి వచ్చినా అది మీకు కూడా ఉపయోగపడుతుంది కదా భయం ఎందుకు కాదా సో మీ పాజిటివ్ అండి ఆ పాజిటివ్గా ఆలోచించు చట్టం తీసుకొస్తే ఒక ప్రభుత్వం ఒక చట్టం తీసుకొస్తే అది ప్రభుత్వానికి ఉపయోగపడుతుంది ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు వాడుతూ ఉంటారు మనం ఇంకా అభినందించాలి మనం ఇంకా మెచ్చుకోవాలి అలాంటి చట్టం తీసుకొస్తుంది అంతేకాని ఎడితరేట్టు దాని మీద పడి హా కాబట్టి పన్నవాళ్ళు నువ్వు దయచేసి ఇంకెప్పుడు కూడా రెస్ మీట్లు పెట్టి ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడమాకే సెట్ అవుతుంది ఇంకా ఉంటాను మరి